రెండు పడకల గదుల ఇళ్లలోనే ఉంటున్నారా? హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ యాప్తో తనిఖీలు. రెండు ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా విజయవంతం. త్వరలో రాష్ట్రమంతా అమలుకు నిర్ణయం. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన రెండు పడకల గదుల ఇళ్లలో లబ్ధిదారులు ఉంటున్నారా లేదా, ఇతరులకు అద్దెకి ఇచ్చారా, వేరే వాళ్లకు అనధికారికంగా విక్రయించారా, లీజు ఇతర అవసరాలకు ఈ గృహాలను కేటాయించారా తదితర అంశాలపై ప్రభుత్వం తనిఖీలు సిద్ధమైంది. ఇందుకోసం గృహ నిర్మాణ శాఖ హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ మొబైల్ యాప్ను తీసుకొచ్చింది. గత ప్రభుత్వం లబ్ధిదారులకు కేటాయించిన ఇళ్లకు సిబ్బంది వెళ్ళి ఈ యాప్ ద్వారా వివరణ అయితే విచారణ చేపట్టనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా పట్టణాల్లో బ్లాక్ విధానంలో నిర్మించి లబ్ధిదారులు కేటాయించి ఇల్లుకి ఇది వర్తిస్తుంది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో బోడుప్పల్ చెంగిచెర్లలో నిర్మించిన రెండు పడకల గదుల ఇళ్ల వద్ద ప్రయోగాత్మక హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ యాప్ ద్వారా తనిఖీలు చేశారు. బోడుప్పల్లో 74, చెంగిచెర్లలో 39 ఇళ్లకు సిబ్బంది వెళ్ళి లబ్ధిదారులు ఇంట్లోనే ఉంటున్నారా లేదా వివరాలు నమోదు చేశారు. ఈ రెండు ప్రాంతాల్లో యాప్ తనిఖీలు విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా లబ్ధిదారులు ఇళ్లకు వెళ్ళి ఈ తరహాలో విచారించడానికి అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వ హయాంలో 2.36 లక్షల రెండు పడకల ఇళ్లను మంజూరు చేయగా అందులో 1.58 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి 1.36 లక్షల మంది గృహాలను కేటాయించారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు చోట్ల కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు ఉండటం లేదని జిల్లా నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. పలు చోట్ల సొంత ఇల్లు ఉన్నవారికి కూడా రెండు పడకల ఇల్లు అయితే కేటాయించారని, వీటిని కిరాయికి ఇచ్చి లబ్ధిదారులు సొంత ఇళ్ళలో ఉంటున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వీటిపై యాప్ ద్వారా తనిఖీ చేయడానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జిహెచ్ఎంసీ సిబ్బంది, జిల్లా రెవెన్యూ లేదా పంచాయతీ సిబ్బందికి సర్వే బాధ్యతలు అప్పగించారన్నమాట. యాప్లో నమోదైతే చేస్తూ ఉన్నారు. సో ఒకవేళ లేకపోయినట్లయితే ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారో సమాచారం తీసుకుంటున్నారు. కేటాయించిన ఇళ్ళలో లబ్ధిదారులు లేకపోతే వారికి నోటీసులు అయితే ఇస్తారు. వారి నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి తదుపరి చర్యలు అయితే తీసుకుంటారన్నమాట. సో అందువల్ల ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటున్నారో వారు ఖచ్చితంగా వచ్చిందో వారు అందులోనే ఉండాలి, లేకపోతే ఇల్లు అయితే రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.